అభివృద్ధిని అడ్డుకుంటే సహించేది లేదని, అభివృద్ధి కార్యక్రమంలోని ప్రతిపక్ష పార్టీలు భాగస్వాములు కావాలని చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపంటి రామస్వామి అన్నారు. ఆదివారం చందుర్తి మండల కేంద్రంలోని బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రభుత్వం దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన తెలపగా, ఇందుకు సోమవారం చందుర్తి మండలం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా రామస్వామి మాట్లాడుతూ, అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని విస్తరించే కార్యక్రమం జరుగుతుందని, అన్ని పార్టీలను సంప్రదించి ముందుకు వెళ్తున్న ప్రభుత్వాన్ని నిందించడం సరికాదన్నారు. ఇప్పటికైనా ఇలాంటి ఆలోచనలు ప్రతిపక్ష పార్టీ మానుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలోని మాజీ జెడ్పీటీసీ నాగం కుమారు, నాయకులు సంటి ఏసుదాసు, ఏగుళం శ్రీనివాసు, ఇందూరి మధు, బొడిగే అనిలు, అమర బండ సాయి తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. లో ఉన్నటువంటి ప్రజాపాలనలో ఈ యొక్క vemulawada నియోజకవర్గం అభివృద్ధి చెందుతూ ఉంటే కళ్ళు ఓర్వలేక ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం, దాంతోపాటు వారికి వంతపడుతున్నటువంటి టీఆర్ఎస్ నాయకులకు కూడా మేము ఒకటే చెప్పాల్స్తున్నాం. గౌరవ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు గౌరవ ముఖ్యమంత్రి గారి చేత అప్పటి అప్పుడున్నటువంటి మంత్రివర్గాన్ని అందరినీ కూడా vemulawada గుడి ఆవరణలో పెద్ద ఎత్తున మీటింగ్ ఏర్పాటు చేసి భక్తులకు అనుగుణంగా ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి vemulawada రాజన్న ఆలయాన్ని అభివృద్ధి దశలో తీసుకుపోయేందుకు శంకుస్థాపన చేసినప్పుడు అందరూ కూడా ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క రాష్ట్రమే ఈ దక్షిణ కాశీ వైపు కన్నెత్తి చూడడం జరిగింది. అటువంటి గుడి అభివృద్ధి చెందుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి వారు అందరినీ కలుపుకొని ఇక్కడ ఉన్నటువంటి ఎంపీగా ఉన్నటువంటి బండి సంజయ్ గారిని కూడా వారి సలహాలు సూచనలు, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి అన్ని పార్టీలను, భక్తులను, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరి సలహాలు సూచనలు తీసుకొని శృంగేరి పీఠాధిపతి అనుమతితో ఈ గుడిని పనులు ప్రారంభిస్తే ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా వారికి ఆ గుళ్ళో పూజలు లేని గుడి మాకెందుకు అనే మాటను మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా మొన్నటి రోజున ఈ యొక్క చందుర్తి మండలమే కాదు యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి భక్తులందరి ఆధ్వర్యంలో భీమన్న గుడిలో సకల సౌకర్యాలు కల్పిస్తూ, సరే ఆ గుళ్ళో ఇంకా కొన్ని పనులు మిగిలిపోయినట్టు అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా చెప్తా ఉన్నారు. వాటన్నింటినీ పూర్తి చేసి పూర్తి స్థాయిలో నిత్యం కూడా vemulawada రాజన్న ఆలయంలో అక్కడ ఉన్నటువంటి ఏదైతే పూజారుల ద్వారా ప్రతినిత్యం పూజలు చేస్తూ వచ్చిపోయే భక్తులకు మాత్రమే ఇక్కడ భీమన్న గుడిలో వారికి పూజ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నటువంటి సందర్భాన్ని మీరందరూ కూడా గమనించాలి.
కలెక్టర్ గారి అకౌంట్లోనే నూట యాభై కోట్ల నిధులు వెచ్చించి ఉన్నాయి. చాలా రోజులైంది. ఆ నిధులు వచ్చి కూడా డెవలప్మెంట్ కార్యక్రమాన్ని త్వర త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి మొన్నటి శనివారం మంచి రోజు ఉందని చెప్పేసి ఆ స్వామి విగ్రహమూర్తులను భీమేశ్వర ఆలయంకి తీసుకొచ్చి కోడెమొక్కులు చెల్లించి భక్తులకు ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పి భీమేశ్వర ఆలయంలో అనేక ప్రాంతాల నుంచి భక్తులు వస్తారనుక వారికి ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది కలగదని చెప్పి భీమేశ్వరంలో అన్ని రకాల సదతులు వసతులను ఏర్పాటు చేసి బీజేపీ వాళ్ళు రాజకీయంగా ఏదో మేము చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చెప్పేసి వారు రోడ్లపైన కూర్చొని వ్యతిరేకించడం నిజంగా హాస్యాస్పదంగా అనిపిస్తుంది తెలియజేస్తూ, తప్పకుండా ఈ దేశంలో విభిన్న జాతులు, విభిన్న సంస్కృతులు, విభిన్న రాష్ట్రాలు, విభిన్న ప్రజలు ఉంటారు. మనందరం హిందువులమే. ప్రతినిత్యం గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, గౌరవ ఎమ్మెల్యే గారు కావచ్చు, మేము కూడా మనందరం ఉదయం లేవగానే దేవుని మొక్కుతూ ఉంటాం, బొట్టు పెట్టుకొని తిరుగుతూ ఉంటాం. కానీ హిందుత్వం పేరిట రాజకీయాలు మాత్రం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు చేయరని చెప్పి తెలియజేస్తూ, ఆ మాట ఎందుకంటే గత పదేళ్లలో vemulawada గుడి ఏది ఎక్కడ ఉందో అక్కడే ఉంది. ఒక్క ఇటుక పిల్ల కూడా అటున్న పిల్ల ఇటు జరగలే, ఇటున్న పిల్ల అటు జరగలే. ఇప్పుడు త్వర త్వరగా అభివృద్ధి చేస్తుంటే ఓర్చుకోలేక మీరు ఓర్చుకోలేకపోతున్నారు. vemulawada సంబంధించినటువంటి పరిరక్షణ సమితి అనే ఒక కమిటీ వాళ్ళందరినీ మెప్పించి మన పార్టీ కాదని చెప్పి ఆలోచించకుండా గౌరవ ఎమ్మెల్యే గారు ఈ మన వారు ఏమంటారు వారిని ఎంపీ గారిని కూడా బండి సంజయ్ గారిని కలిసిర్రు. దురదృష్టం వారు కూడా నిధులు తెచ్చేది ఉండే, వారు కూడా ఎక్కడ కనిపిస్తలేదు. వారిని కూడా మెప్పించి ఒప్పించి అభివృద్ధిలో మీరు ఎక్కడ అడ్డుపడకుండా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నారు. దయచేసి మీరందరూ అదేవిధంగా రాబో రోజుల్లో సంవత్సరంకో రెండు సంవత్సరంలో గుడి మార్పు చేర్పులు తప్పకుండా యాదాద్రి లెవెల్లో జరుగుతాయని చెప్పి మన ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. మీరు సహకరించాలి చెప్ప సహకరించాలని చెప్పి తెలియజేస్తూ.